విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్తే. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న, జ్యోతిష సామ్రాట్ c rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
సార్, జనరల్గా amavasya వస్తుందంటే ఒక ప్రత్యేకమైన తిథిగా భావిస్తారు అందరూ. కొన్ని కొన్ని కార్యక్రమాలు ముఖ్యంగా ఆ రోజు చేసుకుంటే మంచి ఫలితం వస్తుందంటారు. అసలు amavasya ప్రత్యేకత ఏంటి? ఆ రోజు ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి? ఎలా వినియోగించుకోవాలి ప్రతి అమావాస్యని?
మనకు ముప్పై తిథులు ఉన్నాయి. amavasya నుంచి పౌర్ణమి వరకు, పౌర్ణమి నుంచి మళ్ళీ amavasya వరకు. ఈ amavasya అంటే సూర్యుడు కాంతి పూర్తిగా చంద్రుడి పైన పడదు. సూర్యుడి కాంతి ఏ రోజు ఎంత పడుతుందో అంతవరకే చంద్రుడు కనిపిస్తూ వస్తాడు. సూర్యుడి కాంతి పూర్తిగా చంద్రుడి పైన పడినప్పుడు పూర్తిగా చంద్రుడు కనిపిస్తాడు. ఆయన కాంతి మళ్ళీ దూరం అయ్యే కొద్దిగా ఆయన తరుగుతూ వస్తాడు. మళ్ళీ కాంతి పడే కొద్దిగా పెరుగుతూ వస్తాడు. క్షీణచంద్రుడు, వృద్ధ చంద్రుడు, శుక్లపక్షము, కృష్ణపక్షము. కాబట్టి amavasya రోజు ఏమవుతుంది, సూర్యచంద్రులు ఒకే డిగ్రీలోకి వచ్చేస్తారు. అంటే సూర్యకాంతి పూర్తిగా చంద్రుడి పైన పడదు. అప్పుడు ఎదురుగా ఉంటే పడుతుంది, ఇక దగ్గరికి వచ్చేస్తే ఏమవుతుంది, పడదు. అంటే చంద్రుడు వచ్చి మాతృకారకుడు, సూర్యుడు పితృకారకుడు. తండ్రి రవిగ్రహము, తల్లి చంద్రగ్రహము. అంటే తల్లిదండ్రులు ఒక చోట ఉన్నటువంటి రోజు, తల్లి తండ్రి ఒకే చోట ఉన్నటువంటి రోజు amavasya. అందుకే అది పితృతిథి అన్నారు. మన పూర్వీకులకు ఏం చేస్తాము, amavasya రోజే తిథి తర్పణలు వదులుతాము.
అవును.
ఆ రోజు మాతృకారకుడు పితృకారకుడు ఒకే చోట ఉంటారు. మన పితృదేవతలు ఏం చేస్తారు, ఎదురు చూస్తారు. ఇప్పుడు ఒక స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్లో హాస్టల్ ఉంటుంది. ఎవ్రీ సండే పేరెంట్స్ రావచ్చని ఒక రూల్ ఉంటుంది. ఆ సండే రోజు పేరెంట్స్ గేట్ కాడికి వస్తే, ఏ పేరెంట్స్ వస్తే ఆ పిల్లవాడు మా మమ్మీ డాడీ వచ్చి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. ఇంకో మిగిలిన పిల్లలతో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వస్తూ ఉంటే వాళ్ళ ఆనందంతో వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళ తల్లిదండ్రులే రాకపోతే ఆ ఏ ఏ పిల్లల తల్లిదండ్రులు రాలేదో ఆ పిల్లలు ఎలా బాధపడతారో. అందరి పిల్లలు వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు రారు, ఒక వారం ఫోన్ కూడా చేయరు. మరి ఇంకెవరి దగ్గర ఏదైనా కూడా ఇచ్చి పంపారు, మా పిల్లలకు స్నాక్స్ ఇవన్నీ పంపారు. వాళ్ళ పరిస్థితి ఏంది, ఎంత బాధ ఉంటుంది. అలా మన పితృదేవతలు మన వారసులు ఏమైనా మన కోసం ఒక ఈ amavasya రోజు ఒక తిథి తర్పణం కానీ, ఒక దాన ధర్మం కానీ, ఒక ఆరాధన కానీ ఏమైనా చేస్తారా అని ఎదురు చూస్తారు. అంటే తల్లిదండ్రి ఒక చోట, రవి చంద్రుడు కలిసిన రోజు అనమాట. అప్పుడు ఏమైంది, ఎందుకు వాళ్ళు ఎదురు చూస్తారు? మనం చేసే దాన ధర్మాలు మన పూర్వీకులకు వాళ్ళు ఏ జన్మల్లో ఉన్నా, ఒకవేళ జన్మ తీసుకోకుండా ఉన్నా వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూరాలని పితృతర్పణాలు, తిథి తర్పణాలు, పిండ ప్రదానాలు, బలి తర్పణాలు ఇవి వదలడం వల్ల వర్చువల్గా ఆ పుణ్యం వాళ్ళకు అందుతుంది.
ఆ రోజు వాళ్ళు మన పితృదేవతలు ఎదురు చూస్తారు. అలా చేయకుండా మనం వదిలేస్తే వాళ్ళ ఆగ్రహానికో లేదంటే వాళ్ళ బాధ తాకడగా మనం తగులుతుంది. అప్పుడేమవుతుంది, పితృదోషము అంటూ ఉంటాం జాతకంలో. మేము సంవత్సరానికి ఒకసారి పెడుతున్నామండి అంటారు. సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతి అమావాస్యకు పితృదేవతలను పూజించాలి, పిత్ మహాలయ పక్షాల్లో పూజించాలి, ప్రతి గ్రహణానికి పూజించాలి. రథసప్తమి రోజు సూర్యుడు పితృకారకుడు ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలలో ఆచరించాలి. ఇలా ఎత్తుకుంటే ఫిఫ్టీ టైమ్స్ అబవ్ వస్తుంది ఒక సంవత్సరానికి. నేను ఒక సంవత్సరానికి ఒకసారి పెట్టేస్తున్నామంటే అది వాళ్ళకి ఎక్కడ చల్లుతుంది? బాగా అన్నం తినగలిగిన వ్యక్తికి ఒక చిన్న అప్పలం ఇస్తే కడుపు నిండుతుందా? ఏమీ తినలేని ఒక చిన్న పిల్లోడికి ఫుల్ మీల్స్ పెడితే తినగలడా? అతనికి కొద్దిగా పెట్టాలి, వీళ్ళకి ఎక్కువ పెట్టాలి. పితృదేవతలకు ప్రతి amavasya ఒక్కరోజు మాత్రం కదా పితృతిథి అన్నారు దాన్ని. ఆ రోజు చేయాలి కదా ఆరాధన. కాబట్టి ఆ రోజు పితృసేవ, పితృ ఆరాధన, పూర్వీకుల యొక్క ఆరాధన. మన తల్లి వైపు నుంచి పితృదేవతలు ఉన్నారు, మన తండ్రి వైపు నుంచి ఉన్నారు. ఈ రెండు వైపుల నుంచి ఛానల్స్ లేకపోతే మనకి జన్మ లేదు. కాబట్టి రవిచంద్రులు నెలకు ఒకసారి కలుస్తున్నారు మాతృ పితృకారకులు. ఆ రోజు విశేషంగా మనం పితృ ఆరాధన చేయడం వల్ల ఎవరైతే అవస్థపడుతున్నారు, పితృదేవతలు అంటే ఎవరు మీకు తెలిసిన కాడ చెప్పండి.
చనిపోయిన పెద్దవాళ్ళు.
పెద్దవాళ్ళు అంటే తండ్రి, తాత, ముత్తాత అంటూ ఉంటారు. తల్లి నుంచి అదేవిధంగా మూడు తరాలు తీసుకుంటారు. కానీ ఇరవై ఒక్క తరాలకు ఎదురు చూస్తూ ఉంటారు. ట్వంటీ వన్ జనరేషన్స్ చూస్తూ ఉంటారు.
ఇరవై ఒక్క తరాలు.
ఇందులో పుట్టి చనిపోయిన వాళ్ళు, అప్పుడే పుట్టి చనిపోయిన వాళ్ళు పితృదేవత లెక్క. ఐదు నెలల తర్వాత అభాషణ అయిపోయిన వాళ్ళు పితృదేవత లెక్క. ఐదు నెలలకు గుండె ఏర్పడుతుంది, వెన్నెముక ఏర్పడుతుంది. వెన్నెముక ఏర్పడిందంటే షట్చక్రాలు దాంట్లో వచ్చేస్తాయి. షట్చక్రాలు వచ్చాయంటే దాంట్లో శ్వాస ఆడుతుంది. ఈడ పింగళ సుషుమ్న నాడు ఆడతాయి వెన్ను వెన్నుపాములో. హార్ట్ ఉన్నప్పుడు శ్వాస ఆడుతుంది. ఐదు నెలల తర్వాత అభాషణ అయిపోతే పితృదోషమే లెక్క, అతను పితృదేవత లెక్క. మన వంశంలో శ్వాస ఆడిన తర్వాత ఒక ప్రాణము పితృదేవత లెక్క. పుట్టగానే చనిపోయిన బిడ్డ పేరు కూడా పెట్టం, పితృదేవత లెక్క. సూసైడ్ చేసుకున్న వాళ్ళు, యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు, తర్వాత వచ్చి గోడలపై నుంచి పడిపోయేవాళ్ళు, అప్పట్లో చెట్లపై నుంచి పడిపోయేవాళ్ళు, జంతువుల చేత పొడవబడి చనిపోయేవాళ్ళు, సర్పకాటులు చనిపోయేవాళ్ళు, వీళ్ళంతా కూడా పితృదేవతలే. తండ్రి తాత ముతాతే కాదు, వీళ్ళందరూ దుర్మరణం పాలయ్యారు మన వంశంలో పుట్టి. ఇప్పుడు వీళ్ళందరూ ఆత్మలు ఏమవుతాయి? సూసైడ్ చేసుకున్న వాళ్ళకి వెంటనే జన్మ రాదు, ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకి జన్మ రాదు, కాల్చుకొని చనిపోయిన వాళ్ళకి జన్మ రాదు. అంటే జన్మ దుర్వినియోగమైంది, సత్మరణం లేదు ఇక్కడ. అంటే ఆరోగ్యకరంగా బ్రతికి పూర్తికాలం జీవించి చనిపోయిన వాళ్ళకు జన్మ వేగంగా వేగంగా వస్తుంది. మధ్యలో ఈ విధంగా తడబాట్లతో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది? జన్మ రాదు.
హెల్త్ ఇష్యూస్తో చనిపోయినా పితృదోషం వస్తుందా?
పితృ హెల్త్ ఇష్యూస్తో చనిపోయినా కూడా అది అసంపూర్ణమైన మరణమే. ఇలా వీళ్ళు చనిపోయినప్పుడు ఒక అవస్థకు గురవుతుంది ఆత్మ. వెంటనే అరే మనకు టెన్త్ క్లాస్ అయిన వెంటనే ఇంట్లో సీట్ ఎలా వస్తుందో అలా రాదు. కొంతకాలం వాళ్ళ అవస్థ పడాల్సి వస్తుంది వాళ్ళ కర్మరీత్యా. ఇలా మన ట్వంటీ వన్ జనరేషన్స్లో ఎంతమంది ఎలా చనిపోయారు వాళ్ళ పేర్లు తెలుసా మనకు? పేర్లు తెలియవు. కానీ వాళ్ళ యొక్క తాకడ, మానసిక తాక, ఆత్మఘోష ఆ వంశానికి ఉంటుంది. కాబట్టి వంశానికి, ఒక వ్యక్తికే కాదు. కాబట్టి అందరూ కూడా పితృ ఆరాధన చేయడం వల్ల, ఈ పితృపిండ పితృయజ్ఞాలు, తిలతర్పణాలు, బలిహోమాలు ఇవన్నీ చేయడం వల్ల ఈ పుణ్యం వాళ్ళకు అందుతుంది. వాళ్ళకి జన్మ ఇంకొక జన్మకు వెళ్ళేదానికి తోడ్పడుతుంది. ఇది వర్చువల్ కనెక్టివిటీ.
ఓకే.
అప్పుడు amavasya రోజు చేయాలి. ఆ రోజు కులదైవారాధన కూడా చేయాలి. కులదైవం అంటే ఎవరు? మన ఇంటికి మాత్రమే దేవుడు. కులదైవం వేరు, ఇష్టదైవం వేరు, మళ్ళీ జాతకంలో వచ్చేటువంటి పరిహార దేవతలు వేరు, అంతా మారిపోతారు కేటగిరీస్. కానీ ఆధార్ కార్డు లాంటి దేవుడు ఎవరు? కులదేవత. Number one, serial number one కులదేవుడు. ఇంటి దేవుడికి ఎక్కడ పెడతారు? వేప చెట్టు కిందనో, మామిడి చెట్టు కిందనో, మర్రి చెట్టు కిందనో, రావి చెట్టు కిందనో పుట్టమట్టితో వాళ్ళ దేవతా విగ్రహాలు వాళ్ళే వాళ్ళ చేతితో తయారు చేసి ఆ విగ్రహాలు బొమ్మరిల్లా కట్టి ఆ కుల వంశస్థులు మాత్రమే వెళ్ళి ఆ వాళ్ళ దేవతకి ఇష్టమైన నైవేద్యాలు కొన్ని ఉంటాయి, అవి సమర్పించి పిల్లలకు వెంట్రుకలు తీసి చెవులు ముక్కులు కుట్టి వాళ్ళు మొత్తం భోంచేసేసి పూర్తి చేసేసి వాళ్ళు మాత్రం వస్తారు. వాళ్ళు వాళ్ళ కులదేవత పెట్టుకుంటే వేరే వాళ్ళు రారు, వాళ్ళకి ఆ దేవుడు ఉండడు, అటువైపు దరిదాపులు కూడా పోరు. ఇది ఆచారము. కానీ ఇప్పుడు కులదేవుడు ఎవరంటే వెంకటేశ్వర స్వామి అంటున్నారు, ఆయన కలియుగ దైవం. నరసింహస్వామి అంటున్నారు.
ఇష్టదైవం.
కొంత యుగ దేవతలు. కులదేవతలు ఎప్పుడు చెట్ల కింద ఓపెన్ ప్లేస్లో పెడతారు. మంచి మధ్యాహ్నము నైవేద్యాలు సమర్పిస్తారు, ధూపదీప నైవేద్యాలు. ఒక గుమ్మనమైన వాతావరణం ఉంటుంది అక్కడ. కులదేవతారాధనలో పూర్తిగా వదిలేశారు. అది amavasya రోజు కులదేవతను ఆరాధించడం చాలా మంచిది, పితృదేవతలను ఆరాధించడం చాలా మంచిది. ఇవి ప్రధానం. ఇవి చేయకుండా కేరళలోకి అయ్యప్ప స్వామి మాలేసుకుని వెళ్తారు. మరి ఆయన కులదేవత కాదు, ఇష్టదేవత కాదు, పరిహార దేవత కాదు. ఆయన అంటే తక్కువేం కాదండి, నేను ఆయన విమర్శించడం లేదు. కానీ నలభై రోజులు నియమ నిబద్ధతలతో ఉంటారు. అన్నీ ఆ రోజు నుంచి ప్రతి ఒక్కదాన్ని వస్తు ప్రతి వస్తువుని స్వామి అంటారు, పెన్ను స్వామి అంటారు, పుస్తకం స్వామి అంటారు, అన్నింటిని స్వామి అంటారు. అంత నిష్ఠ. అదే కులదేవతకి ఎందుకుంటారు? కులదేవతకు నలభై రోజులు ఒక్క పొద్దులు ఉండమంటున్నామా? కులదేవతను మర్చిపోయేసి ఇంకా అక్కడికి చీటీలు వేస్తారు. మరి అయ్యప్ప స్వామి చీటీ సింపుల్ కట్టేస్తే వెళ్ళొచ్చు. మరి ఏం ఏం సాధిస్తున్నారు? కులదేవతను వదిలేసి ఆరా గాలికి వదిలేసి ఏ దేవత దగ్గర వెళ్ళినా వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. ఆ వస్తున్న వ్యక్తి వాళ్ళ ఇంటి దేవుని పూజిస్తున్నాడా, వాళ్ళ పెద్దలకు కనీసం నైవేద్యం పెడుతున్నాడా, అది కూడా చేయని వ్యక్తి మన దగ్గరకు వచ్చి ఏం చేస్తాడు? ఓ మూడు టెంకాయలు తెస్తున్నాడు, ఏం ప్రయోజనం? నేను అన్ని గుళ్ళు తిరుగుతున్నా నాకు రిజల్ట్ లేదు, ఎందుకుంటుంది? ఉండదు. కాబట్టి ఇంటి దేవుడు, పితృదేవత లేకపోతే మనకి శరీరం లేదు.
మన అమ్మకు వాళ్ళ అమ్మ నాన్న లేకపోతే మన అమ్మ మనకు జన్మ వచ్చి ఉండదు. మన నాన్నకు వాళ్ళ అమ్మ నాన్న లేకపోతే మన నాన్న మనకు తల్లిదండ్రులను సంప ప్రసాదించింది వాళ్ళు. మనల్ని మనకు ఈ జన్మను ఇచ్చేదానికి అవకాశం ఇచ్చింది మన తల్లిదండ్రులు. మనమైనా తర్వాత తరాల వాళ్ళకు మనమే అదవుతున్నాము. మనం చనిపోయిన తర్వాత మనకు ఆరాధన మన పిల్లలు చేయకపోతే మన ఆత్మరూపంలో ఉన్న మనకు తెలుస్తున్నప్పుడు ఆ బాధ. మనం చేయకపోతే కాబట్టి మన పిల్లలు చేయలేదనేసి. ఇది ఒక వంశ పారంపర్యమైనటువంటి ఒక ఆచారం, చాలా శక్తివంతమైనది, మన భారతదేశంలో మాత్రమే ఉంది. ఇది amavasya రోజు చేసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి ఆరాధన.
ఎవరికి వాళ్ళు పితృదేవతల ఆరాధన చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి ఇంట్లో?
వాళ్లకు ఇక్కడ అందరికి ఈక్వల్ ఫార్మాట్ ఉండదు. కులాచారాలు ఉంటాయి, వంశాచారాలు ఉంటాయి, గ్రామాచారాలు ఉంటాయి. వాళ్ళ కులాచారం ఏంది వాళ్ళ పెద్దలే చెప్పిస్తారు. ఈ నైవేద్యమే పెట్టాలి, ఈ విధంగానే మనం ప్రార్థించాలి, ఈ విధంగానే ఆరాధించాలి అనే ఒక ఫార్మాట్ ఆ కులానికి మాత్రం ఉంటుంది. ఆ పెద్దలు దాన్ని ఒక ఆస్తిగా చెబుతూ చెబుతూ చెబుతూనే ఒక కథలాగా చెబుతూనే ఉండాలి. మన పెద్దలకి ఇలా చెప్పాలి, మన పెద్దలకి ఇలా చెప్పాలి, అదొక బాధ్యత, ప్రథమ ధర్మం అది. అలా చెబుతూ వెళ్తే అప్పుడు పిల్లలకి అప్పుడు చిన్నప్పటి నుంచి చూపి చూడు పెద్దలకి ఎలా పెడుతున్నామో మళ్ళీ మీరు పెద్దలకి ఇలా చేసుకోవాలని చూపించాలి. వాళ్ళ పెద్దలైన వాళ్ళు ఏం చేస్తారు, సేమ్ అదే పని వాళ్ళ పిల్లలు చేస్తారు. కాబట్టి ఇక్కడంతా ఫ్యాషన్ యుగం అయిపోయింది. పెద్దలకు పెట్టేటప్పుడు కొంతమంది వంకాయ కర్రీ, అవిసాకు, గుమ్మడికాయ ఇవన్నీ పెడతారు. అంటే అవి ఆ పితృ ఆత్మలకు సంతృప్తినిచ్చినటువంటి ఆహారం అన్నమాట. ఆ రోజు ఎవరన్నా ఇంట్లో పెద్దవాళ్ళు ఒక్క పొద్దునడము, తర్పణ వదిలిన తర్వాత భోంచేయడము, విస్తరాకులో భోంచేయడము, ఇంత అద్భుతమైనటువంటి విధానాలు కనుమరుగైపోయినాయి, కనుమరుగు చేసేశారు. కులదేవత అంటే వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి కులదేవత ఏ ఏ కులానికైనా ఆయన యుగదేవత, కలియుగాన్ని కలియుగ దైవం వెంకటేశ్వరుడు అంటారు. కానీ ఇక్కడ ఈ ఆరాధన లేసి ఎవరో తెలియకుండా వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇస్తున్నారు. సంబంధం లేని చోట మనము సంబంధం లేని పని చేసిన కనెక్టివిటీ రాదు, అనుమతి లేదు అక్కడ కులదైవంగా. కాబట్టి కులదేవతారాధన ఎవరికి వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని, తెలియకపోతే ఇంకో పూర్వీకులు ఎవరైనా ఉంటే తెలుసుకొని ఈ విధంగా ఆచరించడం వల్ల క్షమాపణ నమ అపరాధపూర్వక నమస్కారం సమర్పయామి అనే ఒక మాట ఉంది. అంటే మనం అపరాధపూర్వకంగా నమస్కరించే ఒక నమస్కారాన్ని ఆ నమస్కారాన్ని సమర్పిస్తాం, అప్పుడు సంతృప్తి పడతారు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణ, క్రమశిక్షణ కలిగిన వాళ్ళకే భగవంతుడు అనుగ్రహిస్తాడు. మనము అక్కడ స్టైల్ స్టైల్గా ఫ్యాషన్ ఫ్యాషన్ ఉంటే కూడా ఫలితం రాదు. చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు దేవతలు. మనం ఏదంటే సోది మాట్లాడితే వినరు, అంత అవసరం వాళ్ళకి లేదు. పెద్దలంటే కూడా వాళ్ళు ఆత్మ స్వరూపంలో ఉంటారు. అందుకే ఆత్మకారకుడు మనోకారకుడు, ఆత్మకారకుడు రవి, మనోకారకుడు చంద్రుడు కలిసి ఉన్న ఏకైక దినము amavasya.
కాబట్టి మాతృకారకుడు చంద్రుడు, పితృకారకుడు రవి, ఇద్దరూ కలిసే ఏకైక దినం amavasya. ఈ amavasya తిథి రోజు మన పూర్వీకులను మనం స్మరించుకోవడం, ప్రార్థించుకోవడం, మేము చేస్తున్నటువంటి ఈ పూజల ఫలితం మీకు మంచి స్థితిగతులు, ఉత్తమ జన్మ ప్రాప్తి లాంటివి కలగాలని మేము ప్రార్థిస్తున్నాము. వాళ్ళు చేసేది ఏం లేదు, మళ్ళీ పితృదేవతలు కేవలం ఆశీర్వదిస్తారు. పితృదేవత ఆశీర్వాదం వస్తే ఇక్కడ యమపాసన దూరంగా పోతుంది. ఆ ఆశీర్వాదం కోసమే చేయాలి అది. వాళ్ళ ఆశీర్వాదం ఉండిందంటే మిగిలిన ఏ దేవతలైనా సరే ఏమైనా శాంక్షన్ చేస్తారు. మళ్ళీ బేసిక్స్ మనకు మూ మదర్ డాక్యుమెంట్స్ లేవనుకోండి ఒక ప్రాపర్టీకి, వాళ్ళు తీరు మూలపత్రం దే అంటారు. మూలపత్రం అంటే అది మన పితృదేవతలు. దేవతలు ఆరాధన అనుగ్రహించాలంటే మన పితృదేవతలు ఆరాధించాలి.
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి amavasya అనేది కులదైవానుగ్రహం కోసము, పితృ అనుగ్రహం కోసం ఉపయోగపడేటువంటి శక్తివంతమైనటువంటి రోజు. ఆ రోజు సూర్యచంద్రులు ఏకంగా ఉంటారు. ఆ రోజు కొంతమంది amavasya రోజు శ్మశానాల్లో పూజలు చేస్తారు. మరి శ్మశానాలు ఎవరు ఉంటారు? ఆత్మలే కదా ఉంటాయి. ఆత్మ ప్రకోపాలు ఎక్కువగా ఉంటాయి ఆ రోజు. అంటే వీళ్ళు చేసేటువంటి పూజలేమి అక్కడే శ్మశానాలు చేస్తారు. ఆత్మ ఆత్మలే కదా, ఆత్మలకు సంబంధించిన రోజే కదా అది.
అవును.
శూన్యతిథి, చంద్రుడు పూర్తిగా ఉండడు కాబట్టి శూన్యతిథి. కాబట్టి శ్మశాన పూజలు చేయడం కూడా అదే అంతరార్థం. అక్కడే కూర్చొని చేస్తారు వాళ్ళు. చేసి అక్కడున్న ఆత్మలకంతా కూడా రకరకాల నైవేద్యాలు ఇలా గాల్లో చల్లితే కింద పడకనే మాయమైపోతాయి ఇవి. మరమరాలు అంటారు కదా, బొరుగులు, వాటిని ఇలా చల్లితే అవి కింద పడకనే అట్లే గాలిలో మాయమవుతాయి, ఆత్మలు స్వీకరించేస్తాయి. అది శ్మశానంలో జరిగే పూజలు అలా జరుగుతాయి. మిగిలిన తిథులు ఎందుకు చేయరు? amavasya రోజు ఎందుకు పెట్టుకుంటారు? ఆ పూజలు కంప్లీట్ అయిన తర్వాత కూడా వాళ్ళ పూజ కంప్లీట్ అయినాక విజయ శంఖంగా ఒక శంఖాన్ని కూడా అర్ధరాత్రి ఊదుతారు వాళ్ళు శ్మశానంలో. కాబట్టి అమావాస్యకి ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయి అంటే క్షుద్ర పూజలకు కూడా శక్తివంతంగా ఉంటుంది. ఆత్మల ప్రభావం, క్షుద్ర శక్తుల యొక్క ఆత్మలు కూడా ప్రకోపంగా ఉంటాయి. ప్రేతాత్మల శక్తులు కూడా ప్రకోపంగా ఉంటాయి. amavasya నిర్జన ప్రదేశం, ఆత్మలు ఉంటాయని భయపడతారు. కాబట్టి ఇట్లా amavasya అనేది చాలా ఇంపార్టెంట్. amavasya పూజలు బాగా చేసుకునే వాళ్ళకు భూత ప్రేత బాధలు కూడా ఉండవు. పితృ కులదైవ అనుగ్రహ కరమైనటువంటి రోజు amavasya రోజు. ఇది నేను చెప్పగలను.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అమావాస్యను వినియోగించుకోవాలి, చేయకూడదు.
ఎటువంటి దుర్వినియోగం చేయకూడదు. అది చాలా పర్వదినం లాంటిది.
అవును, శక్తివంతమైన రోజు.
ఆ రోజు దాటిందంటే మళ్ళీ సూర్యచంద్రులు దూరంగా వెళ్ళిపోతారు, దూరంగా వెళ్ళిపోతారు. మళ్ళీ ముప్పై రోజులకు మళ్ళీ వచ్చి మళ్ళీ కలుసుకుంటారు. అలా కలుస్తూనే ఉంటారు. అది అందువల్ల ఆ యొక్క రోజు యొక్క ప్రాసెస్ అని తెలుసుకుని వాళ్ళ వాళ్ళ కులదైవము పితృదేవతలను ఆరాధించుకోవడం అందరి బాధ్యత
బాధ్యత. సూపర్, ఎక్సలెంట్గా చెప్పారు సార్. నమస్తే.
ధన్యవాదాలు.